తల్లిదండ్రుల తర్వాత ఆడపిల్లకు మేనమామే దిక్కు. ఆ పెద్ద దిక్కు కోల్పోయిన ఆ ఆడపిల్లకు తల్లిదండ్రులు ఊహించని గిఫ్ట్ ఇచ్చారు. anakapalli గవరపాలెం గ్రామానికి చెందిన పెంటకోట కిరణ్ 2020లో ప్రమాదవశాత్తు కరెంట్ షాక్తో మృతి చెందాడు. మేనకోడలి ఫంక్షన్ అన్నీ తానే చేస్తానని చిన్నప్పుడే మాటిచ్చాడు. సాంప్రదాయం ప్రకారం ఆడపిల్ల మొదటి ఫంక్షన్లో మేనమామ చేతుల మీదుగా కార్యక్రమం జరగాల్సి ఉంటుంది. లేని మేనమామను విగ్రహంతో సర్ప్రైజ్ చేయాలని ఆ పాప తల్లిదండ్రులు భావించి మైనపు విగ్రహం చేయించి కార్యక్రమంలో ఆ పాప చేతుల మీదుగా విగ్రహాన్ని ఆవిష్కరించారు. విగ్రహాన్ని చూసిన పాప లాస్య స్వయంగా మేనమామే వచ్చినట్టు సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. తన కూతురికి తన తమ్ముడు ఇచ్చిన మాట ప్రకారం కిరణ్ లేని లోటు తీర్చాలని ఎంతో శ్రమించి ముంబైలో మైనపు విగ్రహం చేయించింది తల్లి మాధవి. కార్యక్రమంలో మైనపు విగ్రహం చూసి కుటుంబ సభ్యులు, బంధువులు ఆనందం వ్యక్తం చేశారు.
పాప బాబు, పాపకంటే ఇంకా తమ్ముడు అంటే చాలా ఇష్టం. ఇంకా వాళ్ళిద్దరూ ఒకటే, పాప తమ్ముడు ఇంకా ఒకటే గ్రూపు. ఏదైనా సరే పాప మెచ్యూర్ అయింది, ఇప్పుడు నేనే అన్ని చేస్తాను, నేనే ప్రతిదీ చేస్తాను అని చెప్పేవాడు. నేను ప్రతిదీ కొంటానక్క, లాస్ట్ మెచ్యూర్ అయితే నేనే చూసుకుంటాను అని. ఆడికి బెంగళూరులో IBM కంపెనీలో జాబ్ చేసేవాడు. ఆ జాబ్ చేసేవాడు. తర్వాత బెంగళూరు నుంచి నువ్వు రావాలి మేనమామ, నువ్వే సాపేయాలి, నువ్వే ప్రతిదీ చెయ్యాలిరా అంటే ఫ్లైట్ లో వచ్చేస్తానక్క, నీకెందుకు 2 నిమిషాల్లో నీ ముందు ఉంటాను, మెచ్యూర్ అయినా నాకు కాల్ చేయి, నేను వస్తానని అన్ని చెప్పాడు నాకు. కానీ కరెంట్ షాక్ వల్ల అన్ఎక్స్పెక్టెడ్ గా కరోనా టైంలో 4 years అయింది చనిపోయాడు. 2020లో మ్యారేజ్ అనుకున్నాం, కానీ 2020లోనే తమ్ముడు ఇలా చనిపోవడం జరిగింది కరెంట్ షాక్ వల్ల. తమ్ముడు మళ్ళీ రావాలి, ఎలా అయినా మా పాపకు ఆడి చేతుల మీదగా సార్ అంత ఇప్పించాలని ఇదంతా నేను ప్లాన్ గా పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు పాప చూసిన వెంటనే చాలా సర్ప్రైజ్ గా అది ఓపెన్ చేసిన వెంటనే కిరణ్ మావయ్య వచ్చాడు అన్న ఒక హ్యాపీనెస్ తో ఉంది. 4 years తర్వాత నేను మళ్ళీ చూసాను అని అన్నారు. ఇంకా తనకి ఎలా అయినా గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి సారీ మావి తెస్తాను అన్నాడని తన చేతుల మీదుగా అన్ని చేసాను. పాపకి మమ్మీ డాడీకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి నేను మా బాబు కలిసి ఇది వ్యాక్స్, సిలికాన్ వ్యాక్స్ చేయించి వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ చేయించాం. పాపకి విగ్రహానికి 3,30,000 అండి. అంటే 3 లక్షలు వాళ్ళకి అయింది, 30,000 ట్రాన్స్పోర్ట్ ముంబైలో చేయించామండి.